హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నాను. బాగుండాలి, బాగుండాలని ఖచ్చితంగా ప్రయత్నించాలి. సో ఫ్రెండ్స్, నేను ప్రస్తుతానికి విజయవాడలోని మన శైలజ థియేటర్ దగ్గర అయితే ఉన్నా అనమాట. చూడండి, ఇక్కడ బుక్ my show అని కూడా రాసి ఉంది. సో ఇక్కడ నేను రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఒక డైరెక్టర్ గారిని కలవటానికి వచ్చాను అనమాట. అంటే అతను చాలా బిజీగా ఉన్నారు, ఎన్నోసార్లు కాల్స్ చేస్తే కానీ లిఫ్ట్ చేయలేదు. ఫైనల్గా లిఫ్ట్ చేశారు. సో ఎట్ ప్రజెంట్ కలర్ఫుల్గా కనిపిస్తున్న మన శైలజ థియేటర్ దగ్గర ఉన్నాను. సో ముందు ఇక్కడ మీకు కట్అవుట్ చూపిస్తాను, నేను అసలు ఎవరిని కలవబోతున్నాను ఏంటి అన్నది కూడా చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, ఏమండి చూడండి. సో చూడొచ్చు, ఇక్కడ Roshagni సినిమాలు అనేసి మీకు కాస్త ఇక్కడ అమౌంట్ కూడా కనబడుతుంది, చూడగలరు. సో ఈ హీరో గారు అన్నమాట. ఈ హీరో గారిని నేను కలవటానికి అయితే వచ్చాను. మరి 2 రోజుల నుంచి నేను కాల్స్ చేస్తుంటే కనెక్ట్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఏంటి, సో యూట్యూబ్లో ట్రైలర్ కూడా రిలీజ్ అయిందంట, చూడండి.
ఈనాడు రైతులు దున్నటానికే కాదు, అవసరమైతే యుద్ధానికైనా సిద్ధం.
సో అది ఏంటి, ఒక మూవీ అంటే 2.5 గంటల సినిమాని షూట్ చేసి చూపించాలంటే మామూలు విషయం కాదనమాట. ఏంటి దాంట్లో ఎంతో కటింగ్ జరిగి చేసి ఏ యాక్టర్ ఎలా చేస్తున్నాడని. సో ఈ రకంగా కష్టపడే ఒక ఇంపార్టెంట్ వ్యక్తితో అయితే నేను ఇప్పుడు మీతో మాట్లాడిపోతున్నాను friends. Is very good fight master first of all. ఏంటి ఆ ఫైట్ మాస్టర్ అయ్యి ఎన్నో సినిమాల్లో చేసిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి ఒక మూవీని తను రిలీజ్ చేస్తున్నారు. సో అలాంటి గొప్ప వ్యక్తిని అయితే ఇప్పుడు నేను మీకు చూపెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఏంటి ఖచ్చితంగా చూడండి, సరేనా? మాట్లాడదాం. వెళ్తున్నాను ఇప్పుడు ఫిల్మ్ ఛాంబర్ దగ్గరికి. ఫ్రెండ్స్ చూడండి, కట్అవుట్ కూడా ఇక్కడ ఉంది. ఏంటి రియల్ స్టంట్స్ చేస్తారంట, 5-6 స్టంట్స్ ఉన్నాయి అంటున్నారు. అంటే మరి స్టంట్స్ అంటే ఎవరికి ఇష్టం లేదు, అందరికి ఇష్టమే. మరి ఏ రకంగా తను స్టంట్ చేసి జనాల్ని ఆకట్టుకుంటారు అన్నది చూడాలి. శైలజ థియేటర్ దగ్గర ఉన్న చూడండి friends, it is Shailaja theatre of in Vijayawada. ఏంటి మరి ఒరిజినల్ స్టంట్స్ చేశారంట. మరి స్టంట్స్ గురించి అయినా కానీ ఖచ్చితంగా సినిమాని ఒకసారి చూడాల్సిందే. నచ్చితే మరొక్కసారి ఖచ్చితంగా ఏంటి ఇట్లాగే ఎన్నిసార్లు అయినా చూడొచ్చు. మరి అంతగా ఆల్రౌండర్ అయిన వ్యక్తి మరి సినిమాని ఎలా తీశారో చూడదాం, సరేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, అది శైలజ థియేటర్ లైటింగ్ ఉన్నది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నా వెనకాల ఫిల్మ్ ఛాంబర్ ఉంది. సో ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చేసాను. సో లక్కీగా ఏదో రకంగా సార్ గారు నాకు అపాయింట్మెంట్ అయితే ఇచ్చారు. సరే 2-3 డేస్ నుంచి కాంటాక్ట్ చేస్తున్నా కానీ కలవలేదు, చాలా బిజీగా ఉన్నట్టుగా ఉన్నారు. సో ఇప్పుడు ఆ సదవకాశం వచ్చింది, కాల్ లిఫ్ట్ చేశారు. సరే రండి అంటే సరే చకాచకామని పరుగులు తీసుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్. ఏంటి మరి మీకు అంతటి మాట్లాడిస్తాను, ఏంటి తన ఎక్స్పీరియన్స్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూడబోతున్నాం. ఒక ఆల్రౌండర్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ వేసింది అనమాట. ఎందుకంటే ఆల్రౌండర్ అంటే మామూలు విషయం కాదు, బుర్ర బద్దలైపోద్ది. నేను కూడా చిన్న యూట్యూబర్ని కాబట్టి వీడియో ఎడిటింగ్ వగైరా అంతా చేస్తాను కాబట్టి నాకు తెలుసు సో ఎలా షూట్ చేయాలి, ఏ యాంగిల్లో తీయాలన్నది. సో ఇప్పుడు కలవబోతున్నాం, సరేనా? అలా సో గాయస్ ఇప్పుడే వెళ్తున్నా, ఏదో రకంగా ఫిల్మ్ ఛాంబర్లో ఎంటర్ అయిపోతున్నా. ఏంటి this is film chamber. Film ఛాంబర్లో enter చూస్తున్నారు కదా. యా సో గాయస్ వెళ్దాం, కలుద్దాం. మొట్టమొదటిసారి ఓ డైరెక్టర్ని కలవడం అంటే మామూలు విషయమా? అది సినిమా తీయటం అంటే మామూలు విషయం కాదు. సో కలిసి చూద్దాం ఏం జరుగుతుందా. సో రూమ్ నెంబర్కి ఫలానా చెప్పారు, అక్కడికి వెళ్తున్నా. అండి కెమెరా తిప్పాను చూడండి, ఇక్కడ ఉన్నారంట, ఏదో నంబర్ చెప్పారు. వావ్, ఇక్కడ ఈజీ ఫైండ్ అవుట్ చేసాను ఫ్రెండ్స్. ఏంటి ఇది, ఇక్కడ మీరు చూడొచ్చు. ఇంకా పోస్టర్ ఉంది అనుకుంటే కనుక బహుశా ఇదే రూము, నంబర్ కూడా చెప్పారులేండి. సో ఇక్కడ ఏదో గెలుచుకోవచ్చు అంట బహుమతి కూడా, మరి షరతులు వర్తిస్తాయని రాశారు. మన నవంబర్ 9వ తారీఖు ఉదయం 9 గంటలకి షో అయితే స్టార్ట్ అయిపోద్దంట. సో ఫైట్లు అంటే ఎవరికీ ఇష్టం లేదు.
సో ఫ్రెండ్స్, బెల్ కొట్టి చూద్దాం. సో గాయస్, బెల్ అయితే కొట్టాను, మరి తలుపు తీశారు. సరే, కలవబోతున్నాను. So let's started. Excuse me అండి.
Hello.
Nice to meet you sir. So guys, ఏంటి డైరెక్టర్ గారిని కలిశాను, చాలా టెన్స్ ఫీల్ అవుతున్నా. చాలా కూల్ గా నన్ను ఆహ్వానించేశారు. ఏంటి చాలా కూల్ గా ఆహ్వానించారు ఫ్రెండ్స్. ఏంటి మరి డైరెక్టర్ గారిని కలవండి. ఇదిగోండి సార్ గారు. ఏంటి కనబడట్లేదా తను? ఇన్ని ఉన్నవాళ్ళు మరి ఎంతే ఉంటారా నాలాగా? సో ఈ సమ్ మోర్ హైట్ అన్నమాట, 6 feet అనుకుంటా.
Okay, come please, sit sit sit, కూర్చోండి.
So nice to meet you sir. Okay, thank you. So guys, welcome to Bezawada Basha Vlogs. Right now నా ముందు ఒక మా డైరెక్టర్ గారు ఉన్నారనమాట. He's not only a director, ఏంటి హీరో, ఫైట్ మాస్టర్, కెమెరామ్యాన్ అంటే మామూలు విషయం కాదా. నాకు అదే ఆనందం వేసింది యాక్చువల్గా, తన్ని కలవాలి ఖచ్చితంగా సార్ గారిని ఏంటి అనేసి మొన్న చెప్పారు, ఎంతో కష్టాలు పడి చేసి పైకి వచ్చాను ఈ రకంగా అనేసి. సో అలాంటి గొప్ప వ్యక్తిని కలవాలంటే నాకు చాలా ఆనందం వేసింది. మరి అవకాశం దొరుకుతుందో లేదో, సినిమా చూస్తే రీసెంట్ గానే రిలీజ్ అవబోతుంది ఏంటి రేపు ఫర్దర్ 9th. So sir గారు కలిసే ఛాన్స్ అయితే ఇచ్చారు నాకు. Thank you so much sir.
Okay, welcome.
ఏంటి సో నాకు చాలా ఆనందంగా ఫ్రెండ్స్, ఏంటి ఒక మన ఛానల్ మీద కూడా ఒక డైరెక్టర్ గారు అయితే రాబోతున్నారు అనేసి.
యాక్చువల్ ఏంటంటే మీరు వచ్చారని తెలిసింది, కానీ నేను షూట్ ఉండటం వల్ల, అంటే వేరే వర్క్స్, సినిమా రిలీజింగ్, ఈ డిస్ట్రిబ్యూటర్స్, ఈ వర్క్స్ వల్ల ఉండటంతో నేను కలవలేకపోయాను.
అచ్చా అచ్చా సార్, అదే సార్, అదే సార్, 3 days నుంచి అలాగా రింగ్స్ ఇస్తున్నాను, అలాగా చాలా బిజీగా ఉండండి, ఎందుకంటే డేట్ కూడా నియర్గా వచ్చేసింది కాబట్టి ఏంటి సో అలాగా రిలీజ్ టైం ఉంది, చాలా స్ట్రెస్ అనేది ఉంటుంది.
అందుకే మీకు ఈవినింగ్ రమ్మని చెప్పడం జరిగింది. రిలీజ్ టైం రేపు నవంబర్ 9వ తారీఖు ఉదయం 9 గంటలకి షో కాబట్టి కొంచెం మాకు ఒక ప్రొడ్యూసర్గా మా టెన్షన్స్ మాకు ఉంటాయి కదా, సో దానికి okay, welcome.
అచ్చా అచ్చా సార్, అదేలేండి, అదే sir. Okay, thank you so much. మళ్ళీ ఇంకోసారి సార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే,
సో ఫ్రెండ్స్, అది సో ఈ మూవీ గురించి ఏంటి సార్ మరి మీరు యాక్చువల్గా ఒక డైరెక్టర్ అయినా లేకపోతే ఏంటి అన్నది కాస్త ప్రేక్షకులకి, మా ప్రేక్షకులకి చెప్పగలరు ప్లీజ్?
అందరికీ నమస్కారం. మన బెజవాడ భవానీపురం, బెజవాడ భవానీపురం నాది. నేను బెజవాడ వాడినే. ఇక్కడ ఏంటంటే ఒక హీరోగా డైరెక్టర్గా నేను ఫస్ట్ కరాటే మాస్టర్ని, బ్లాక్ బెల్ట్ తీసుకొని ఉన్నాను. ఇక్కడ training, Yes, బెజవాడలో ట్రైనింగ్ ఇచ్చాను నేను.
Oh very nice.
ఇక్కడ నుంచి మా శిష్యులందరూ మీరు మంచి ఫైట్ మాస్టర్ గారు, మీరు సినిమాలో చేరితే బాగుంటుందని అందరూ చెప్పడం జరిగింది.
ఆహా, వెరీ నైస్ సార్. ఓకే, దాంతో ఇన్స్పైర్ అయ్యారు.
ఇన్స్పైర్ అయ్యాను.
ఓ వెరీ నైస్ సార్.
నా స్టూడెంట్స్, నా శిష్యులే నాకు ఎస్ ఎస్ ఎస్
ఓ చాలా చాలా గొప్ప విషయం సార్. ఎందుకంటే కవచంలాగా ఉన్నారు మీకు వెనకాల మీ శిష్యులు కూడా చాలా మంచిదా చెప్పగలరు.
ప్రోత్సహించారు. ఇంకా అక్కడి నుంచి మద్రాస్ పోవడం జరిగింది.
అచ్చా!
పానగల పార్క్లో పడుకోవడం జరిగింది.
అచ్చా!
అక్కడ అందరూ పెద్ద పెద్ద యాక్టర్స్, పెద్ద పెద్ద మంచి స్టార్స్ అందరూ కూడా ఆ పానగల పార్క్ ఒక అడ్డా. అక్కడ కాలు పెట్టిన ప్రతి ఒక్కళ్ళు పెద్ద హీరోస్, పెద్ద డైరెక్టర్స్, ఈవెన్ Ghantasala గారు కూడా అక్కడే అక్కడ పడుకున్నారు.
అచ్చా! వావ్! Very nice. అవునా? అచ్చా! ఆ!
ఘంటసాల గారు అక్కడే నీళ్లు తాగారు, అక్కడే ఉన్నారు.
ఆ!
సో వారు ఎదిగారు.
వావ్!
సో ఆ ప్లేస్ లో అడుగుపెట్టిన ప్రతి
అదేలే. సినీ ఫీల్డ్‌తో మామూలుగా ఎప్పటి నుంచి ఉంది సార్ టచ్ మీకు సుమారుగా?
టచ్ అరౌండ్ 85 నుంచి ఉంది.
వావ్! Very nice.
85 నుంచి ఉంది.
85 నుంచి. హ్మ్.
ఒక 40 సంవత్సరాల జీవితం ఆ దేశం.
అచ్చా!
దాంట్లో ఫైట్ మాస్టర్గా, టెక్నికల్ వర్కర్గా, టెక్నీషియన్గా, ఆర్టిస్ట్గా, డైరెక్టర్గా, కెమెరామెన్గా, Cameraman assistant
అచ్చా! వావ్! full experience ఉందన్నమాట. అలా అయితే మీకు మామూలుగా లేదు.
ఏదో.
భలే అంత ఎక్స్‌పీరియన్స్ ఉంటే నాకు తెలుసండి మూవీ మరి అంత ఎక్స్‌పీరియన్స్‌డ్ పర్సన్ జస్ట్ ఇప్పుడే ఏదో డబ్బు పెట్టాను, సినిమా తీశాను అనుకోకుండా మీకు లైఫ్‌లో ఇంత ఎక్స్‌పీరియన్స్ ఉంది కాబట్టి నాకు తెలిసి మటుకు సూపర్ హిట్‌గా ఉంటది ఫిల్మ్ ఖచ్చితంగా. నేను కూడా చాలా ఈగర్‌గా ఉన్నానన్నమాట. ఎప్పుడు రిలీజ్ అవుద్ది అనేసి. మొన్న ట్రైలర్ ఒకటి చూపించారు కౌతాలో, చూశానండి. చాలా సూపర్‌గా ఉంది. అంటే జనాలు ఏమనుకుంటారంటే ట్రైలరే కదా, 2.5 గంటల సినిమా ఒక నిమిషంలో చూపించేస్తే అట్రాక్షన్ గానే ఉంటది, ఎక్సలెంట్ గా ఉంటది, ఎవరైనా చేస్తారు అనేసి.
యాక్చువల్లీ ఇది ఏంటంటే ఈ మూవీలో యాజ్ కరాటే మాస్టర్గా I'm real karate master, black belt.
ఓహో!
So దాంట్లో ఉన్న రియాలిటీగా చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక ఇన్స్పిరేషన్.
అచ్చా! అచ్చా!
దానికి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు is a real karate master.
అవును కదండి. అవునవునవును. యాక్చువల్గా నేను మర్చిపోయాను. మన పవర్ స్టార్ గారు చేస్తే మొదట్లో సినిమా ఏదో వచ్చింది కదండి, ఏళ్ల మీద కార్లు, తమ్ముడు మూవీలో చేస్తే చాలా మంది ప్రోత్సహించారు అనమాట.
తమ్ముడు
వావ్ ఎక్సలెంట్, కరాటే అంటే మామూలు విషయం కాదు, అలా ఏళ్ల మీద నుంచి కార్ చక్రాలు వెళ్తే ఏమన్నా అయిపోతా.
చిన్న విషయం కాదు, చిన్న విషయం కాదు. వారు ఏంటంటే ఆ ఇసుకలో మండే మంటల్లో ఆ ప్రాక్టీస్ చేయటం అవన్నీ is real karate master.
ఫుల్ ట్రైన్. అదేలే.
ఆయన హీరోగా ఉండొచ్చు కానీ యాక్చువల్లీ ఆయన ఒక డెడికేట్ ఆయనలో ఉంది, ఒక పవర్ ఉంది.
ఉండు. అచ్చా సార్. అచ్చా!
ఆయన కర్ర తిప్పే స్టైల్స్ కానీ ఏదో సినిమాలో ఆవు ఆట కదా, ఆయన రియల్ గా జీనియన్.
అదే అదే. ఒరిజినల్ గా చూడాలంటారు అలా అయితే. జీన్. అచ్చా అచ్చా.
సో వారిని చూసి నేను కరాటే మాస్టర్ కదా, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆల్రెడీ చేశారు, వారిలాగా నేను ఎందుకు చేయకూడదని చెప్పి ఇంకొక ఇన్స్పిరేషన్ వారు.
అదేలే. వావ్! అదే సార్.
సో దాన్ని బేస్ గా తీసుకొని పవన్ కళ్యాణ్ గారు చేసిన దీన్ని బేస్ గా తీసుకొని నేను కూడా ఈ Roshagni అనే సినిమాని మొన్న ఇటీవల ఒక
అచ్చా! ఓకే. అవి ఇప్పుడు ఇది మీది ఫస్ట్ మూవీయే కదండి?
First movie, first direction అది చేసాను.
first direction. అచ్చా! first.
అదే అయిన తర్వాత ఇంకా 2-3 మూవీస్ కూడా కన్నడలో చేసి హిట్ కొట్టుకోవడం జరిగింది.
ఆహా! వావ్!
ఆ తర్వాత ఈ సినిమాలో ఏంటంటే real fights పెట్టా, రియల్ రియాలిటీ.
రియాలిటీ. రియాలిటీ ఉంటుంది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మా హీరో గారు,
రియాలిటీ ఉంటదంట చూడండి ఫ్రెండ్స్ మరి.
ఇప్పుడు వారు ఆ టైర్ల మీద టైర్లు ఎక్కించేసుకున్నారు ఆల్రెడీ.
అవునవును.
అంత వెయిట్ టన్నున్నర ఉండే వెహికల్ ని చేతుల మీద పంపించడం అంటే చిన్న విషయం కాదు.
వెయిట్ ఉంటది. అవును. అచ్చా! మామూలు విషయం. అచ్చా!
సో మనం కూడా అలాగే ప్రయత్నిద్దామని చెప్పేసి నేను కరాటే మార్షల్ ఆర్ట్స్ ని ఆ రియల్ ఇది ఒక కడప రాయి కానీ, లేకపోతే బంగ్లా పెంకులు కానీ, తర్వాత ఒక కారుని లాగటం కానీ, తర్వాత ఒక మూమెంట్స్ కరాటే స్టైల్స్ కానీ అవన్నీ కూడా హెచ్చు తక్కువ అంటే ఒక హాఫ్ లీటర్, ఒక 500 గ్రాములు, ఒక అర్ధ లీటర్ బ్లడ్ రియల్ గా పోయింది.
చేసే ప్రయత్నం. అచ్చా! అచ్చా. అచ్చా.
ఆ సినిమాలో చేసేటప్పుడు ఇక్కడ కూడా ఆ షార్ట్స్ మామూలు అందరూ
అంతే కదండి, వాస్తవం అలాగే ఉంటది. అది చూపెట్టరు సహజంగా, కాకపోతే ఎంత కష్టం అన్నది తెలుస్తుంది అనమాట
అది బెజవాడోడిని, బెజవాడ మన వాళ్ళకి, మన స్నేహితులకి అందరికీ చూపించాలని కోరిక.
మన. సో ఫ్రెండ్స్, యాక్చువల్ గా ఇతను ఎవరో కూడా కాదు, మన విజయవాడ వాసులు, బెజవాడ వాసులే అన్నమాట, భవానీపురం అంట. సో యాక్చువల్ గా నేటివ్. సో తను ఇంకా ఎక్కడెక్కడికో వెళ్ళి ఎంతో కష్టపడి ఏంటి శ్రమించి ఈ రోజు తెలుగులో ఒక మూవీ చేయటం జరుగుతుంది. అది కూడా రేపు ఎప్పుడు సార్ రిలీజ్?
రేపు 9వ తారీఖు, ఈ ఆదివారం, నవంబర్ 9వ తారీఖు ఉదయం 9 గంటలు.
ఈ ఆదివారమే, అంటే రేపు కాదు ఎల్లుండి అనమాట.
ఎల్లుండి, రేపు ఒక్కరోజు గ్యాప్.
ఎల్లుండి 9. సో ఏదో లక్కీగా నాకు దొరికేసింది ఫ్రెండ్స్. ఏంటి ఈ డైరెక్టర్ గారిని, హీరో గారిని, ఫైట్ మాస్టర్ గారిని కలవాలని నాకు ఎంతో ఆశ వేసింది అనమాట. ఎందుకంటే మళ్ళీ తర్వాత కలుస్తారో లేదో తెలీదు, ఎందుకంటే మూవీ ఆల్రెడీ రిలీజ్ లో ఉంది. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఏంటి
ఇంకోటండి, ఇంకా రేపు ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక 1 వీక్ ఉంటుంది సినిమా సక్సెస్ఫుల్. మన విజయవాడ మన వాళ్ళు, మన గడ్డలో, ఈ గడ్డలో పుట్టినవాడిని మన వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది.
అదే అదే అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా సార్ ఉంటది.
ఇది అయిన తర్వాత బెంగళూరులో, కేరళ బెంగళూరు నా షూట్స్ ఉన్నాయి. అవి చేసుకుని వచ్చిన తర్వాత అమ్మవారి మీద ఒక సినిమా చేయబోతున్నాను.
అచ్చా. సార్ ఉంటుందా?
ఇక్కడ బెజవాడలోనే చేయబోతున్నాను.
అచ్చా అచ్చా, చేయబోతున్నారు.
దానికి గడ్డం ఇవన్నీ కూడా అమ్మవారి ఆల్రెడీ దీక్ష తీసుకొని ఉన్నాను.
Very nice. అదే అదే. ఓకే.
జనవరిలో షూట్ చేయడం జరుగుతుంది. తర్వాత బెజవాడ వాళ్ళు మన కళాకారులకి ఎవరైనా సరే వస్తే మన వాళ్ళకి మనం ప్రోత్సహించుకోవడం జరుగుతుంది.
అంతే కదా, అంతేగా మరి, చాలా సంతోషం వేస్తుంది. అవునవును, ఎక్కడో బయట వాళ్ళకి ఛాన్సెస్ కాకోకుండా విత్ ఇన్ విజయవాడ వాసులకే ఇస్తారు మీరు.
డెఫినెట్లీ మంచి అద్భుతమైన సినిమా ఇస్తాం.
సో గైస్ చూస్తున్నారు కదా, అది సింగర్స్ కూడా నాకు తెలిసి, నేను ఇప్పుడు సింగింగ్ సెక్షన్ లో ఉన్నాను కదా, వీడియో షూట్ చేస్తున్నాను, చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి లక్ ఉంటే కనుక ప్లే బ్యాక్ సింగర్స్ కూడా అవ్వచ్చు బహుశా, నేను అనుకుంటున్నా.
డెఫినెట్లీ అవ్వచ్చు, కాదు అవుతారు.
ఆహా, అవుతారా? Wow, thank you so much. So friends చూస్తున్నారు కదా, వింటున్నారు కదా, మీరు స్టేజ్ మీద సింగర్స్ కాదు, అటు ఫీమేల్ సింగర్స్ కానీ మేల్ సింగర్స్ కానీ ఏంటి ప్లే బ్యాక్ సింగర్స్ కూడా అవ్వచ్చు అంటున్నారు. చాలా ఆనందకరమైన విషయం. I'm feeling very happy actual గా.
దీంట్లో ఒక 4 స్టేజెస్ ఉన్నాయండి.
అచ్చా
ప్లేబ్యాక్ సింగర్స్ గా అందరినీ చూసి సెలెక్ట్ చేస్తాం.
అచ్చా,
దాంట్లో ప్లేబ్యాక్ సింగర్స్ గా వాళ్ళు ఆ కంఠం అవన్నీ కరెక్ట్ గా బాగా ఉన్న వాళ్ళు ముందు పెడతామండి.
అదే అదే అంతేగా.
కొంచెం రాకపోతే వాళ్ళని కోరస్ సింగర్స్ గా పెట్టుకుంటాం.
ఓ వెరీ నైస్.
ఆ తర్వాత యాక్టింగ్ క్యారెక్టర్స్ కూడా ఇస్తామండి. ఆ తర్వాత డబ్బింగ్ కూడా ఉంటుంది. అంటే 4 స్టెప్స్ అన్నమాట దీంట్లో. ఒకటి ప్లేబ్యాక్ సింగర్, తర్వాత కోరస్ సింగర్, ఆ కోరస్ పాడతారు, నెక్స్ట్ యాక్ట్ చేస్తారు, నెక్స్ట్ డబ్బింగ్, వాయిస్ డబ్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అవును, వెనక నుంచి. అవును. అచ్చా.
మన విజయవాడ, మన బెజవాడ గడ్డ మీద మన బెజవాడ కళాకారులకి వాళ్ళు ఎస్ ఎస్ ఎస్
ఒక ఛాన్స్, వరం లాంటిది.
అనుకోవాలి యాక్చువల్‌గా.
అది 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 అది
ఎందుకంటే ఎంతో డైరెక్టర్ల దగ్గరికెళ్ళి మనం మనకు ఛాన్స్ ఇవ్వండి దొరుకుతదేమో అని మధ్యవర్తుల్ని ఎంతో మందిని పట్టుకుంటాం. మీరు అలాంటిది ఏం లేదా?
ఏం లేదు, డైరెక్ట్ ఇక్కడ మధ్యవర్తులు ఈ బ్రోకర్స్ ఎవరు ఉండరు.
ఓకే. అలాంటి మధ్యవర్తులు ఏం అచ్చా! అచ్చా!
మన వాళ్ళు నిజంగా కళామ తల్లి ముద్దు బిడ్డలు.
ఆ!
ఈ గడ్డ మీద నుంచి మహా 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 పెద్ద ఆయన రామారావు గారు కావచ్చు, నాగేశ్వరరావు గారు కావచ్చు, మన బొరిపాలెం కృష్ణ గారు కావచ్చు, ఇలా ఎందరో మహనీయులు వారికి అందరికీ ఈ గడ్డ నుంచి వెళ్ళారు.
ఖచ్చితంగా. అవును. చాలా మంది అవునండి. ఉన్నారు కదా! ఆ! అవునండి.
కనుక నాకు ఒక చిన్న ఆపర్చునిటీ వచ్చింది. వచ్చినప్పుడు ఈ సినిమా రిలీజ్ చేస్తున్నాను, నెక్స్ట్ సినిమా స్టార్ట్ చేస్తున్నాను. దాంట్లో మన గాయని గాయకులకి, ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టులుగా అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి.
ఓహ్!
I'm happy.
Very nice.
మన వాళ్ళు అందరూ దీన్ని సద్వినియోగపరచుకుంటారని.
అవునండి. ఖచ్చితంగా అండి.
రేపు నవంబర్, రేపు ఎల్లుండి ఉదయం 9 గంటలకి వచ్చి నా సినిమాను చూసి ప్రోత్సహిస్తారని అందరినీ మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
హ్మ్. ఎల్లుండి ఆ! హ్మ్.
మన brother
Bezawada Basha Vlogs.
Bezawada Basha Vlogs ఉల్లాక్స్ వీరు కూడా రావడం చాలా హ్యాపీగా ఉంది.
Basha vlogs. VLOGS vlogs. హ్మ్. ఖచ్చితంగా.
అది కూడా మన ఊరు వాడు, మన గడ్డవాడు ఇంటర్వ్యూ రావడం.
అవును. అవును.
కానీ వీరికి నేను కొంచెం ఇబ్బంది పెట్టడం జరిగింది. కారణం ఏంటంటే నేను టయానికి రాక నేను నా సినిమా రిలీజు ఈ విషయంలో కొంచెం తిరుగుతూ ఇచ్చేయడం జరిగింది.
అదే సార్, పర్లేదు.
కానీ ఏమనుకోవద్దు, ఎందుకంటే మనూరు వాడు.
ఆ! పర్లేదు సార్. భలే నేను కలిసాను, అదే నాకు సంతోషంగా ఉంది యాక్చువల్‌గా.
Thank you, thank you.
And I am feeling very happy. ఎందుకంటే యాజ్ ఏ నేను ఒక చిన్న యూట్యూబర్‌గా ఒక వీడియో షార్ట్ తీసి దాన్ని ఏ యాంగిల్‌లో తీయాలి, ఎలా తీస్తే బావుంటది, ఆ డైలాగ్స్ ఎలాగుండాలి, ఒకటి నుంచి 4 సార్లు చూసుకొని ఇది నచ్చిద్దా లేదా జనాలకనేసి మళ్ళీ రీటేకులు తీసి ఇలా కేవలం నేను ఒక క్రియేట్ చేసే వన్ షార్ట్‌కే, ఒక మినిట్ షార్ట్‌కి ఎంత ఆలోచిస్తే, మరి ఒక మూవీ అంటే 2.5 అవర్స్ మూవీ ఏంటి, దానికి మీరు ఎంతగా ఆలోచించాలి ఏంటి ఆ స్టోరీ నరేషన్. ఇప్పుడు ఓవరాల్‌గా అండి, మీరు ఓవరాల్‌గా మీరు hero cum హ్మ్.
Director and producer and fight master and script writer and అన్ని అన్ని అన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము గత ఈ 45 సంవత్సరాల నుంచి పెద్ద పెద్ద వారు, మహనీయులు, డైరెక్టర్స్ కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్స్ కావచ్చు, టెక్నికల్స్ వీరు కావచ్చు, వారందరితో తిరుగుతూ అన్ని పనులు చూస్తూ వచ్చాం కాబట్టి సో మనమే ఎందుకు చేయకూడదు అనే ఒక ఉద్దేశంతో చేసాము.
అచ్చా! అచ్చా! ఆ! అదే. ఆ!
కొంతమంది సపోర్టర్స్ కూడా వచ్చారు.
అదే.
కానీ సినిమా మాత్రం కర్ణాటకలో సూపర్ హిట్, సక్సెస్ఫుల్ అయింది.
హ్మ్.
అదే సక్సెస్ఫుల్ సినిమాతో విజయవాడ వస్తాను, నేను విజయవాడ వాడిని, నేను భవానీపురం వాడిని అని చెప్పుకోవడం కంటే ఒక మంచి సినిమాతో వచ్చి మన ఒక గిఫ్ట్ గా మన వాళ్ళకి, మన అన్నదమ్ములకి, మన గడ్డ మీద మన బెజవాడ అన్నదమ్ములకి చూపించాలి అనేది హ్యాపీగా వచ్చాను.
అదే. అదే అండి. మన అన్నదమ్ములకి అందరికి అవును కాబట్టి what I am అన్నది చూపిస్తున్నారు. అవునవును. హ్యాపీగా ఫీల్ అవుతారు.
అది రేపు ఎస్ ఆహా
ఓ పెద్ద తెర మీద. మామూలుగా షార్ట్ ఏదో యూట్యూబ్‌లోన అలా కాకోకుండా ఒక పెద్ద తెర మీద మీ యొక్క నేచురాలిటీని చూపెట్టబోతున్నారు. ఏం ఎలాంటి ఇది లేకోకుండా నేచురల్ ఫైట్స్ అంటున్నారు కాబట్టి ఆ రియాలిటీ.
రియాలిటీ ఉంది. దాంట్లో ఒక చిన్న ప్రైజ్ ఉంది. ఆ ప్రైజ్ ఎంత అయ్యింది అనేది రేపు థియేటర్లోకి వచ్చి చూసి అది ఆ సస్పెన్స్ థ్రిల్లర్ ని Enjoy చేయాలని కోరుకుంటున్నాను.
ఆహా! ప్రైజ్. అవును చూసాను. అవునవును. అచ్చా! Suspense. Okay, very nice. చూడండి ఫ్రెండ్స్, మరి ఒక ఆఫర్ కూడా ఉందన్నమాట, రివార్డ్ కూడా ఉందంట. మరి అది ఏంటా అన్నది మూవీకి వచ్చి చూసిన తర్వాత తెలుస్తుందంట.
ఎస్.
సో ఖచ్చితంగా
తర్వాత ఇంకోటి బ్రో, ఇంకోటి ఏంటంటే మెయిన్ గా ఆడబిడ్డలు స్కూల్కి పోవాలంటే, కాలేజీ పోవాలంటే ఇబ్బంది, ఆ తర్వాత ఒక ఆఫీస్కి ఉద్యోగానికి పోవాలంటే ఇబ్బంది, నడి రోడ్లో పోవాలన్నా ఇబ్బంది. ఇప్పుడు ఆడబిడ్డకి ప్రొటెక్షన్ చాలా అవసరం. ఈ మార్షల్ ఆర్ట్స్ చాలా ఉపయోగపడుతుంది ఈ సినిమా. అది తల్లిదండ్రులతో సెల్ఫ్ డిఫెన్స్, ఎందుకంటే వాళ్ళ ఆత్మరక్షణ కోసం ఈ సినిమా చేయడం, నేను దానికి మైండ్ లో పెట్టుకొని ఈ సినిమా చేయటం జరిగింది.
అవునులేండి, సెల్ఫ్ డిఫెన్స్ కన్నా సెల్ఫ్ డిఫెన్స్. అచ్చా అచ్చా అచ్చా,
ఇక్కడ మెయిన్ ఏంటంటే ఆ తల్లిదండ్రులతో వచ్చి ఆడబిడ్డలు ఈ సినిమా చూడాలి.
ఓ అదేలేండి.
అసలు ఏంటి ఏంటి కాన్సెప్ట్ ఏంటి ఆ సినిమా చూస్తే, అవును నేను కూడా ఆ విద్య నేర్చుకోవాలి.
ఏంటి కాన్సెప్ట్ ఏంటి అన్నది తెలుస్తా. నేర్చుకోవాలి.
ఎందుకంటే రోడ్లో పోతుంటే కత్తి ఎత్తుకొని పోలేం, ఒక కర్ర ఎత్తుకొని పోలేం.
అవును అంతేగా మరి. అవును,
కత్తి కంటే, కర్ర కంటే, ఆయుధం కంటే పదునైంది మన శరీరం,
అంటే మన శరీరమే, మన శరీరం, మన ఆలోచన, మార్షల్ ఆర్ట్ మన ఆలోచన కమ్ము మనం నేర్చుకున్న విద్య, విద్య పనిచేస్తుంది.
మార్షల్ ఆర్ట్ విద్య. ఆ విద్య కత్తి లాంటిది. ఆ కత్తిని చేతిలో పెట్టుకోండి, ఆ విద్యను మీ మైండ్లో పెట్టుకోండి. ఎలాంటి వాడు వచ్చినా ఎవరిని మనమే రౌడీలు కాదు, గూండాలు కాదు.
ఏం కాదు, జస్ట్
ఆ గూండాలు రౌడీలు మన మీదకి వచ్చినప్పుడు మన ఆత్మను మనం రక్షించుకోవడము, సెల్ఫ్ ప్రొటెక్షన్, అలా డిఫెన్స్ చేసుకొని వాళ్ళని అలా
మన ఓకే న్యాచురల్ ఒక మెసేజ్, మంచి మెసేజ్ అన్నమాట.
ఉంటుంది.
మెసేజ్
ప్రతి ఆడబిడ్డ, ప్రతి ఎడ్యుకేటెడ్, ఇప్పుడు మగవాళ్ళలో కూడా అమాయకులు ఉంటారు, మరి వాళ్ళకి కూడా ఇది అవసరం అనమాట.
అవునండి, ఉంటారు ఖచ్చితంగా. అవును, అవసరం చాలా.
సో దీన్ని మెసేజబుల్ గా చేశానండి. మన వాళ్ళు, మన విజయవాడ, మన అన్నదమ్ములు అందరూ వచ్చి చూడాలి. తర్వాత ఆత్మరక్షణ కోసం ఈ సినిమా చాలా అద్భుతంగా తెరకెక్కించాం. కర్ణాటకలో సక్సెస్ కొట్టింది, ఇక్కడ కూడా మన వాళ్ళు సక్సెస్ కొట్టించాలని కోరుకుంటూ, ముఖ్యంగా మన bro.
Thank you so much అండి.
Okay,
యాక్చువల్గా ఫ్రెండ్స్ వాస్తవం నేను చెప్తా చూడండి, మొన్న వచ్చారనమాట కౌతాకి, చిన్న ట్రైలర్ చూపెట్టారు అక్కడ తెలుగులో. వస్తే నిజంగానే సార్ గారిని చూసి ఈయన డైరెక్టర్ అయినా హీరో అయినా ఏంటి గడ్డం ఏంటి ఇలా ఉన్నారని ఫర్ ఎగ్జాంపుల్గా చూడంగానే ఎవరైనా చెప్పేస్తారు అట్లాగా. బట్ ఇప్పుడు నాకు తెలిసిందనమాట తన న్యాచురాలిటీనే పెంచుతున్నారు, రేపు నెక్స్ట్ మూవీకి అలా ఉండాలంట. ఏంటి ఉండటానికి దాన్ని కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇలా చెప్తే గానీ నాకు అర్థం లేదు. Sorry for that sir.
no bro, no bro, no bro.
ఏంటి ఎందుకంటే నేను ఏంటా ఇలా ఉన్నారు అనిపించింది, బట్ ఏంటంటే ఫ్యాక్ట్ అన్నది ఇప్పుడు కలిసిన తర్వాత తెలిసింది కాబట్టి సో ప్లీజ్ ఎక్స్క్యూజ్ అనమాట. సో ఫ్రెండ్స్ మరి చూడండి, రేపు 9th రేపు కాదు ఎల్లుండే రిలీజ్ ఉందన్నమాట శైలజ థియేటర్లో ఉదయం 9 గంటలకి.
ఉదయం 9 గంటలకి.
ఖచ్చితంగా రండి, చూడండి మూవీ ఎలా ఉందో. ఈ వీడియో కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఉంది న్యాచురల్ ఫైట్స్ అంట, మరి ఏదో ఎవరినో డూపుల్ని పెట్టి తీసిందేం కాదు ఇది, తను స్వయాన కష్టపడ్డారు. కష్టపడేసి ఆ తీయటం అంటే యాక్చువల్గా నా చిన్నతనం నుండి నేను ఎక్సర్సైజ్ చేసేవాడిని, బాడీ బిల్డ్ చేసేవాడిని అనమాట, మజిల్ రావాలనేసి. ఇప్పుడు కాస్త అరగడం మొదలు పెట్టింది. ఏంటి నేను డిప్స్ కొట్టేవాడిని 120 అట్లాగా ఏంటి చేసి బాడీ బిల్డ్ చేసేవాడిని. దాని తగ్గట్టుగా తినాలి, మరి చేయటమే కాదనమాట, దాని తగ్గట్టుగా తిండి కూడా ఉండాలి. So thank you so much sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Okay, welcome, welcome. Okay అండి, okay.
Okay, thank you.
Okay.
Thank you sir.
Okay okay.
So friends, finally మన ఫిల్మ్ ఛాంబర్ నుంచి అయితే బయటకు వచ్చేసాను. సో పక్కనే ఉంది ఇక్కడ శైలజ థియేటర్. సో ఎందుకైనా మంచిది ఇప్పుడే వెళ్ళి తీసేసుకుందాం అని అయితే అనుకుంటున్నాను టికెట్. ఏంటి అటండి, ఆల్రెడీ ఇప్పుడు నైట్ 10:30 అయిపోయింది అనమాట. 10:30 అయింది. సో మళ్ళీ చాలా కాలం తర్వాత మూవీని థియేటర్లో చూడబోతున్నాను. ఏంటి, సో నేను అంతగా చూడటానికి కారణం ఏంటంటే దీంట్లో ఫైట్స్ కూడా ఉన్నాయి, అది కూడా ఒరిజినల్ న్యాచురల్ ఫైట్స్ అంట. సో అవి ఎలా మిస్ అవుతాను చెప్పండి, ఏదో డూప్ పెట్టారు చేశారంటే ఆ విషయం వేరు. సో థియేటర్లోకి ఎంటర్ అవుతూ డోర్ వేస్తుంది, ఓ క్లోజ్ చేశారు. ఎక్స్క్యూజ్ మీ అండి సార్, బుకింగ్ ఉందండి. హలో, బుకింగ్ కాస్త ఓపెన్ చేయండి సార్, టికెట్ తీసుకోవాలి. సో గాయస్, ఏదో రకంగా డోర్ ఓపెన్ చేస్తారో లేదో చూద్దాం. రిక్వెస్ట్ మార్క్ ఏదో రకంగా డోర్ తీయడానికి ట్రై చేస్తున్నారు. సో మరి ఫ్రెండ్స్, డోర్ అయితే తీస్తున్నారు ఏదో రకంగా. మరి రేపు మార్నింగ్ అంటే కుదురుతుందో లేదో, మరి ఆల్రెడీ 9కి కాబట్టి రేపు 9వ తారీఖున మార్నింగ్ షో అన్నమాట. మీరేదో 4 పూటలు కూడా ఉంటాయిలే అని అనుకోమాకండి, డైలీ 4 షోస్ కాదు ఇది, కేవలం 9 o'clock show అన్నమాట. అందుకే మళ్ళీ ఇప్పుడు వచ్చాను. ఎక్స్క్యూజ్ మీ సార్, అది బాల్కనీ టికెట్ Roshagni ఉందండి, ఇవ్వగలరు? సో ఫోన్పే చేస్తాను సార్, ఆన్లైన్ ఉందిగా, స్కానర్ ఉంది. సో గాయస్ ఇదిగోండి ఒక టికెట్ అయితే సో Roshagni కి. వావ్, ఇదిగోండి శైలజ థియేటర్లో స్క్రీన్ అనమాట 1లో. సో గాయస్ సరేనా, నేను ఇప్పుడే తీసేసుకున్నాను, ఎందుకంటే రేపు 9thనే అనమాట షో, 9thనే రిలీజ్, ఇది గ్రాండ్ రిలీజ్. సో టికెట్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మరి మీరు కూడా త్వరపడండి, ఏదో 4 షోలు ఉంటాయని అనుకోమాకండి, ఎర్లీ మార్నింగ్ షో అనమాట, అదే 9ంటికే ఈ షో. ఖచ్చితంగా మీరు చూడాలనుకుంటే చూడండి, ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్ గురించి, ఫైట్ల గురించి ఈ మూవీ, సరేనా?